హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో డిఎస్పీ ఆధ్వర్యంలో ఒకటి రెండో పట్న సిఐలు రాజేష్, శ్రీనివాసరావు వారి బృందంతో కలిసి విద్యార్థులకు, పట్టణ ప్రజలకు అవగాహన కల్పిస్తూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో డిఎస్పీ ఆధ్వర్యంలో ఒకటి రెండో పట్న సిఐలు రాజేష్, శ్రీనివాసరావు వారి బృందంతో కలిసి విద్యార్థులకు, పట్టణ ప్రజలకు అవగాహన కల్పిస్తూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
నమస్కారం అండి. ఈరోజు ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా కావలి పట్టణంలో నారాయణ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళతో మీటింగ్ పెట్టి దానివల్ల ఉపయోగాలు, నష్టాలు, ఉపయోగాలు కాదు నష్టాల గురించి ఎక్కువ చెప్పడం జరిగింది. దాన్ని వాడొద్దని చెప్పి అందరికీ తెలియజేయడం జరిగింది. కొంతమంది కావలి పట్టణంలో వాడుతున్నారని, గాంజా వాడుతున్నారని మాకు సమాచారం ఉంది. గతంలో కూడా ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా మానుకోకపోతే అందరికీ తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. దయచేసి ట్రా గంజా ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, వినియోగించడం కానీ, కలిగి ఉండడం కానీ నేరం. అన్ని వెంటనే మానుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా ఎవరైనా వినకుండా మళ్ళీ ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే తెచ్చినా వాడినా వాళ్ళ మీద అందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళ మీద కేసులు నమోదు చేసి మళ్ళీ వాళ్ళకి అవసరమైతే వాళ్ళని ఎక్స్టెండ్మెంట్ కింద కూడా ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా, డ్రగ్స్ జోలికి వెళ్లకుండా, డ్రగ్స్ని వాడకుండా ఉండాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం.
సార్, విద్యార్థులకు ఏం సూచనలు ఇచ్చారు నాకు?
విద్యార్థులకి తెలియజేశాం దానివల్ల నష్టం ఏంటి, ఏ విధంగా వాళ్ళు నష్టపోతారు, జీవితాన్ని ఏ విధంగా కోల్పోతారు, దాన్ని వాడితే అనవసరమైనటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, డబ్బులు పోతాయి, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి వాళ్ళకు వాడొద్దని చెప్పి వాడితే నష్టాల గురించి తెలియజేయడం జరిగింది.
Thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.